హాయ్ గైస్, ఈరోజు నేను madur vada చేస్తున్నాను. ఇది కర్ణాటక స్పెషల్. ఎలా చేయాలి, ఏమేం వాడాలి చూద్దామా ఒకసారి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. Welcome to my channel varam multi gaddam. ముందుగా నేను ఒక కప్పు మైదాకి 2 పెద్ద ఆనియన్స్ని స్ట్రైట్గా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే పావు కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దబ్బలుగా వలుచుకున్న పచ్చి పల్లీలు కొద్దిగా వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే స్మాల్ స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా ఇందులో ఆయిల్ వేయాల్సి వస్తుంది. ఆయిల్ అన్నా వేయచ్చు, బటర్ అన్నా వేయచ్చు. నేను ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా ఆనియన్స్లో వాటర్ అంతా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా గట్టిగా కలుపుకోవాలి. ఆనియన్లో వాటర్ ఉంటుంది కాబట్టి కలిపితే కొంచెం దాంట్లో నుంచి ఇలా ముద్దగా రావాలి పట్టుకుంటే. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసేయకూడదు, కొద్ది కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. బాగా కలుపుకుని మనం vada చేసేలాగా రావాలి పిండి. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చింది కదా, దీన్ని ఒక పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగా ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి madur vada చేయడానికి.
ఇప్పుడు కడాయి వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం. మనకు ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదా, అది కట్ చేసుకుని ఇలాగా వడలాగా కాకుండా కొద్దిగా పలచగా ఇలా తట్టుకోవాలి. ఇలా తట్టుకున్న తర్వాత ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు కడాయిలో వేసుకుందాం. ఇప్పుడు మనం తట్టుకున్న వడని ఆయిల్లో వేసుకుందాం. అన్ని వడలు ఇలాగే తట్టుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఈ వడలు చేయడం చాలా ఈజీ అండి. అన్ని వడలు ఈ రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగాయి కదా, తీసేసుకుందాం. ఇలాగే రంగు వచ్చేదాకా అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఈ రంగు వచ్చేదాకా వేయించుకున్నామంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మన madur vada రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి సైడ్ చట్నీస్ లేకపోయినా తినవచ్చు. కావాలంటే పల్లీ చట్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే కూడా తినచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you.